శివ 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 అని ఒక రెండు సార్లు అంటే అది ఎంతో కోటాను కోట్ల శక్తిని మనకి ఇస్తుందట. అట్లాంటి మాస శివరాత్రులు మనిషి ఒకడొక పదహారు చేసుకుంటే చాలు వాడికి ముక్తి అనేది దగ్గరుండి నడిపిస్తుందట. తెలిసి చేసుకోవాలి. ఇంత సులభమైన మార్గాన్ని కూడా మీకు ఎందుకు అర్థమవుతలేదు భక్తులు కొంతమంది, కానీ నాకు అర్థం కాని విషయం. ఇంతకంటే ఏం చెప్తారు ముందుకు తీసుకెళ్ళడానికి? ఇంతకంటే ఓపెన్ చెప్పేది ఏముంటాయి? ప్రతి మాస శివరాత్రి రోజు ఉదయం టైంలో మీకు ఏదన్నా ఎంత పనున్నా ఏదన్నా నెలకు ఒక రోజు కనీసం తొమ్మిది గంటల వరకు వచ్చి కూర్చుంటే, అభిషేకం చేసే టైంలో కూర్చుంటే ఎంతో పుణ్యం. నూట ఎనిమిది లింగాలు కూడా ఉన్నాయి. మీరు చేసుకునే ఆలోచన మీకుంటే వచ్చి తీసుకొని కూడా కూర్చుని ఎవరి లింగం పెట్టుకుని చేసుకో. దానికి వెయ్యి ఇవ్వమంటలేవు, వందలు ఇవ్వమంటలేవు, ఏది ఇవ్వమంటలేదు, ఫ్రీగా. అందుకే విలువ. అందుకే ఏం చెప్తున్నా అంటే ఇప్పుడు వచ్చే నెల నుంచి ఏ పూజ చేసినా ఒక ఐదు వందలు అట్లయితే బాగా మంది వస్తారు. అప్పుడు దానికి విలువ ఉంటుంది. ఫ్రీ ఇచ్చిన దానికి విలువ ఉండదు. అట్లా చేస్తే ఏంటంటే ఆ ఐదు వందలు కట్టని కూర్చొని ఇస్తుంది, ముందు పోయి కూర్చోవాలి అని ఆలోచన వస్తుంది. మాస శివరాత్రి కాబట్టి ఎంతో విలువ ఉంటుంది. ఆ రోజు ఏం చేయాలి? డైరెక్ట్ ఏమి పన్నెండు ఒకటింటికి వస్తారు, చేసే కూర్చుంటారు. కూర్చునే వరకు ఏమవుతుంది, అక్కడ వంట రెడీ అవుతాయి. స్వామి ప్రవచనం మొదలు పెడితే ఇప్పుడు ఎవరెవరా బాబు ఇక పోదాం బాగా ఎక్కడ అక్కడ పోతారు. అక్కడ ఎవరు లాస్ అవుతుండ్రు? ఒక మంచి ఆలోచన వినలేకపోతుండ్రు, ఒక జ్ఞానాన్ని సంపాదించుకోలేకపోతుండ్రు, శివుడి నుంచి వచ్చే మాస శివరాత్రి శక్తిని మనం గ్రహించలేకపోతున్నాం. ఇవన్నీ కూడా మనలో ఉన్నటువంటి ఆ కలి దేవుడు అనేది దైవత్వానికి దగ్గరగా రానియలేకపోతున్నది. మీకు అర్థమవుతుంది. ఎవరైతే దైవానికి దగ్గర రావడానికి ఇష్టపడతలేరో వారి ఎంబడి కలిపురుషుడు ఉన్నాడు. దరిద్ర దేవత పెద్దక్క దరిద్ర దేవత ఏమని ఉంటుంది. దరిద్ర దేవత మన ఎమ్మటి ఉన్నంత సేపు కూడా మనం దైవత్వానికి దగ్గర కాలేము. నెలకొక రోజు మాస శివరాత్రి అనేది మహాశివరాత్రితో సమానం. ఇట్లాంటి మాస కనీసం ఒక పదహారు చేస్తే వాడు ఎంత దుర్మార్గుడైనా, ఎంత నికృష్టుడైనా, ఎంత దరిద్రాన్ని అనుభవిస్తున్నా ఈశ్వర కటాక్షంతో కుబేరుతో సమానమవుతాడు అని శాస్త్రవచనం. అన్ని పనిచేస్తాయి. కుబేరుడు అట్లనే సంపాదించుకున్నాడు, ధనానికి అధిదేవుడు అయిండు. అమ్మా లక్ష్మీమాత నీకు ఇబ్బంది అవుతుంది, ఇయ్యాలన్నా నువ్వే, కాపాడాలన్నా అంటే నీకు ఇబ్బంది అవుతుంది తల్లి, నువ్వు ధనాన్ని ఇయ్యి, ఇచ్చే ధనాన్ని నేను కాపాడుతా, ఈశ్వరుని యొక్క వరం. ఈశ్వరుడు ఏమి ఇచ్చినా సంతోషం, ఏం కావాలని ఆయన అడిగిండు కుబేరుడిని ఈశ్వరుడు. అప్పుడు ఈశ్వరుడు ఏం చెప్పిండు, కుబేరుడు ఏమడిగిండంటే, నువ్వు ఏది ఇచ్చినా నాకు సంతోషమే, నాకు ఏది ఎందుకు స్వామి, నన్ను నీలో ఐక్యం చేసుకో, నాకు చాలు అని చెప్పిండు. ఎవరో కుబేరుడు. రావణాసురుడు ఏమన్నాడు, ఇంకా నాకు రాజ్యకాంక్ష కావాలి, నేను ఇది చేయాలి అది చేయాలని కోరుకున్నాడు. కుంభకర్ణుడు ఏం చేసిండు, నాకు ఏం చేయాలో గుర్తులేదు, నేను ఆరు నెలలు తినాలి, ఆరు నెలలు వండుకోవాలని.